వాళ్ళు దానికి ఏం సపోర్ట్ చేయాలి, అకాడమిక్గానే చేయాలో చేస్తూ ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేయడం జరుగుతుంది. ఎవరు ఎన్నన్నా నేను పట్టించుకోను, ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు మనం పట్టించుకోవాల. కాబట్టి మాట్లాడుతూ ఉంటారు, ఏదో మాట్లాడాలా, మేము కూడా ఉన్నామని. అందుకనే పదకొండు సీట్లకి ప్రజలు లిమిట్ చేశారు. ఇలాగే మంచి పనులను కానీ కామెంట్ చేస్తుంటే జీరో సీట్ అవుతుంది. అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాకుండా ఎనభై ఐదు లక్షల లెగసీ, లెగసీ అంటే చెత్త, చెత్తని ఇచ్చేసిపోయింది. ఎనభై ఐదు లక్షల చెత్త లెగసీ డంప్యార్డ్లలో పేరుకోపోయింది. అయితే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ అక్కడ మాకు ఆర్డర్ వేశారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి, అంటే కరెక్ట్గా వన్ ఇయర్ లోపల ఎనభై ఐదు లక్షల చెత్తను తొలగించాలని దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఆ చెత్తను తొలగించేదానికి యాక్చువల్గా టెండర్లు పిలిచాం. ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పటికీ అరవై ఏడు లక్షల చెత్తను తొలగించేశారు. ఎనభై ఐదు లక్షల్లో అరవై ఏడు లక్షలు. అయితే వర్షాలు రావటం వల్ల లాస్ట్ టూ మంత్స్లో కొంత ఇబ్బంది జరిగింది. అయితే ఇప్పుడు రోజుకి ఇరవై ఆరు లక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేల టన్నులు చేస్తున్నారు. ఇరవై ఆరు వేల టన్నులు, అది ముప్పై వేల టన్నులు చేస్తే ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఏదైతే టార్గెట్ ఇచ్చో ఆ టార్గెట్ పూర్తవుతుంది. ఇది నెల్లూరు పరిస్థితి తీసుకుంటే నెల్లూరులో రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే రోడ్డు. గౌరవనీయ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు దీనికోసంగా, నాకు తెలిసి ఎప్పటి నుంచో అవుతుంది. అలా యాక్చువల్గా ఈరోజు మున్సిపల్ శాఖ అధికారులు యాక్చువల్గా చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడే మన యొక్క భగత్ సింగ్ కాలనీలో విజిట్ చేసి వచ్చాను. పద్నాలుగు వందల పట్టాలు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎప్పుడో ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది. దాన్ని కూడా రేపు ఇవ్వటానికి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా నెల్లూరులో అనేక పార్కుల్లో కూడా అమృత స్కీమ్లో పెట్టాం. అమృతలు పిలుచున్నారు. యాక్చువల్గా వాటిని కూడా యాక్చువల్గా త్వరలో కంప్లీట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో డ్రైన్స్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతుంది. ఏదైతే మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు చేయడం జరుగుతుంది. Thank you.